రద్దు చేయాలి. జీవో వన్ ఫార్టీ ఫైవ్ వెంటనే రద్దు చేయాలి. జీవో వన్ ఫార్టీ ఫైవ్ వెంటనే రద్దు చేయాలి.
న్యాయవాదుల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఫార్టీ ఫైవ్ జీవోను వెంటనే
వెంటనే రద్దు చేయాలి. జీవో వన్ ఫార్టీ ఫైవ్ వెంటనే రద్దు చేయాలి. న్యాయవాదుల ఐక్యత, ఐక్యత, వర్ధిల్లాలి. న్యాయవాదుల ఐక్యత, వర్ధిల్లాలి. న్యాయవాదుల ఐక్యత, వర్ధిల్లాలి. జీవో వన్ ఫార్టీ ఫైవ్ వెంటనే రద్దు చేయాలి. జీవో వన్ ఫార్టీ ఫైవ్ వెంటనే రద్దు చేయాలి. జీవో వన్ చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
జీవో వన్ ఫార్టీ ఫైవ్ రద్దు చేయాలి.
వన్ ఫార్టీ ఫోర్ న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
వన్ ఫార్టీ ఫైవ్ జీవోను వెంటనే న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
రద్దు చేయాలి. వర్ధిల్లాలి. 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 ఐక్యత, వర్ధిల్లాలి. జీవో వన్ ఫార్టీ ఫైవ్ వెంటనే రద్దు చేయాలి.
ఈరోజు కడప బార్ అసోసియేషన్ న్యాయవాదులు ఐదవ రోజు రిలే నిరాహార దీక్షలు చేయడం జరుగుతూ ఉంది. ఈ దీక్షలకు వెనుక ప్రధానమైన కారణము, గత పది రోజుల క్రితం ముఖ్యమంత్రి వర్యులు జియో నెంబరును వన్ ఫార్టీ ఫైవ్ను విడుదల చేయడం జరిగింది. దాని మేరకు రాష్ట్రంలో ఉన్నటువంటి గాంజా, కొకైన్, హెరాయిన్ లాంటి కేసులు విచారించేటటువంటి జిల్లా కోర్టుల్ని శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంలో, ఈస్టు వెస్టు రాజమండ్రిలో, తర్వాత ఏలూరు, తర్వాత విజయవాడలో, గుంటూరులో, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్ని అట్లా హెడ్ క్వార్టర్స్ని పెట్టడం జరిగింది. అదేవిధంగా రాయలసీమలో ఉన్నటువంటి ఎనిమిది జిల్లాలైతేనేమి, నాలుగు జిల్లాలైతేనేమి, తిరుపతిలో ఈ ఈగిల్ కోర్ట్, ఫాస్ట్ట్రాక్ కోర్టు త్వరితగతిన ఈ కేసులను త్వరితగతిన పరిష్కరించబడాలని చెప్పేసి అక్కడ తిరుపతిలో పెట్టాలని చెప్పేసి నిర్ణయం నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించి మాకు చాలా అభ్యంతరాలు ఉన్నాయి. ఆయన ముఖ్యమంత్రి గారు ఏ ఏ ఒక్కరితో చర్చలు జరపకుండా న్యాయవాద సంఘాలతో కానీ, బార్ కౌన్సిల్ ఆఫ్ ఏపీతో కానీ, లా మినిస్టర్తో కానీ ఎలాంటి చర్చలు జరపకుండా ఏకపక్షంగా అక్రమంగా చీకటి జీవోని విడుదల చేయడం జరిగింది. దాని మూలంగా పరమ పవిత్రంగా ఉన్నటువంటి తిరుమల క్షేత్రంలో ఇటువంటి అసాంఘిక శక్తులు అక్కడికి కేసుల పేరుతో వెళితే అక్కడ జరిగేటటువంటి శాంతి భద్రతలకు ఎవరు బాధ్యత వహిస్తారు? అది ఒక ఎత్తు అయితే, న్యాయవాదులుగా రాయలసీమ ముందుగా వెనుకబడినటువంటి ప్రాంతము. అటువంటి ప్రాంతంలో ఎక్కడనో బనగానపల్లిలోనో, లేదంటే చిత్తూరు, లేదంటే కనుక కర్నూలు, అనంతపూర్లో ఎక్కడో బార్డర్లో జరిగితే ఒక అర్ధ కేజీ కేజీ పండేటటువంటి, లేదంటే ఏదైనా సేవించినటువంటి, లేదా దొంగలించినటువంటి, లేదా అమ్మడం వంటి చేరాలు నేరాలు జరిగినట్లయితే వాళ్ళందరూ కూడా తిరుపతికి వెళ్ళి అక్కడ న్యాయవాదులను అపాయింట్ చేసుకోవాలా. అక్కడికి సుదూర ప్రాంతానికి పోతే కనుక వ్యయ ప్రయాసాలకు వెళ్ళాల్సి ఉంటుంది. దానివల్ల ఆర్థిక భారం ఆ ప్రజల మీద పడి కుటుంబాలు కూడా చిన్న భిన్నం అయ్యేటటువంటి అవకాశం ఉంది. మే మా మా జవా మా యొక్క డిమాండ్ ఒకటే, అయ్యా నారా చంద్రబాబు నాయుడు గారు, మీరు ఒకసారి పునరాలోచించండి. ఇప్పుడు ఉన్నటువంటి ఈ డిసిగ్నేటెడ్ కోర్ట్స్లో ఫాస్ట్ ట్రాక్ కోర్టులో కంటే వేగవంతంగా చేస్తాను. మీరు ప్రజల ముంగిటికే న్యాయం అని చెప్తారు, ఒకవైపు గ్రామ న్యాయాలయం చెప్తారు, ఇప్పుడేమో మళ్ళీ ఏకీకేంద్రం చేస్తారు. ఇది ఎంతవరకు కరెక్టో మీరు ఒక్కసారి ఆలోచించండి. మీకు వ్యతిరేకత వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ప్రజల మేలు కోరాలి కానీ మీరు మీరు ఇగోకపోకుండా న్యాయవాదుల యొక్క న్యాయమైన డిమాండ్ను పరిష్కరించాలని చెప్పేసి కడప బార్ అసోసియేషన్ తరఫున మీకు చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నా. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు కూడా ఆలోచన చేయండి. మీకు ఎందుకంటే ప్రజలు ఏదైనా చెప్తే స్పందించే హృదయం గలవారు మీరు, మీరైనా ఒక్కసారి ఆలోచన చేయండి. రాయలసీమ అత్యంత వెనుకబడిన ప్రాంతం. ఈ ప్రాంతంలో పరమ పవిత్రమైనటువంటి తిరుపతిలో పెట్టడము, అక్కడ అసాంఘిక శక్తులు అక్కడికి వెళితే ఇప్పటికే రెడ్ శాండిల్స్ అక్కడ పోయినాయి, స్మగ్లర్స్, అసాంఘిక శక్తులు తిరుపతికి వెళ్ళి పనుల కోర్టు పనుల నిమిత్తం తిరుపతికి వెళితే అక్కడ ఏమైనా జరిగితే, జరగరానిది జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారు? ఇట్లాంటి కోర్టులు పెడితే కడప జిల్లాను పెట్టండి, నాలుగు జిల్లాలకు నడిబొడ్డునుంది కడప జిల్లా. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు మీరైనా ఆలోచన చేయండి, ఈ జీవోను వన్ ఫార్టీ ఫైవ్ను రద్దు చేయండి. మీరు అనుకుంటే తక్షణమే G O number one forty five రద్దు అవుతుంది, రద్దు అవుతుంది, రద్దు అవుతుంది. అయితే మీరు స్పందించాలి. మీరు స్పందిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ముఖ్యమంత్రి గారు మాదక ద్రవ్యాల నిరోధాని కోసమై one forty G O one forty five తీసుకొచ్చారు. జీవో వన్ ఫార్టీ ఫైవ్ తీసుకురాబోతున్నారు. దానివల్ల ప్రయోజనం అయితే లేదు. ఎందుకంటే నేరాల నియంత్రణ జీవో వన్ ఫార్టీ ఫైవ్ ద్వారా సాధ్యం కాదు. సెక్షన్లు కఠినతరం చేయాలి. శిక్షలు కఠినతరం చేయడం వల్ల ఆ వ్యక్తి నేరం చేయాలనుకున్న వ్యక్తి భయపడిపోయి ఆ నేరం చేయకుండా ఉంటాడు. ఎందుకంటే ఆ నేరం చేస్తే బెయిల్ రాదనేది ఒకటి, రెండవది ఎక్కువ కాలం నేను జైల్లో ఉంటాను, నా కుటుంబానికి దూరం అవుతాను అని ఆలోచిస్తాడు తప్పితే ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేస్తే నాలుగు నెలల్లో కేసు అయిపోతుంది, బయటకు వచ్చేస్తాడు. దాని ద్వారా నేరాల తీవ్రత తగ్గదు. ఏజెన్సీ ప్రాంతంలో నుండి మొట్టమొదటగా గంజాయి సాగును నివారించాలి. గంజాయి సాగును నివారిస్తే గంజాయి ఎక్కడి నుంచి వస్తుంది? వేరే రాష్ట్రాల నుంచి మనం మనం మన వైపుకు రావట్లేదు. గంజాయి రాష్ట్రంలో ఏజెన్సీ ప్రాంతం ద్వారానే మన రాష్ట్రంలో నుండి ఇతర రాష్ట్రాలకు కూడా తరలి వెళ్తూ ఉంది. తెలంగాణకు వెళ్తూ ఉంది, ఒరిస్సాకు వెళ్తూ ఉంది, మహారాష్ట్ర కూడా మన ఏజెన్సీ ప్రాంతంలోంచి వెళ్తూ ఉంది. ఇది చాలా దారుణము. ఈ నేరాలను కట్టడి చేయాలంటే ఈ వైపు నుంచి మొట్టమొదటగా గంజాయి సాగును నిరోధించాలి. అదేవిధంగా ఇతర రాష్ట్రాల నుంచి డ్రగ్స్ రాకుండా చేయాలి. అంతేగాని one forty five G O G one forty five G O correct కాదు. ఒక్కసారి ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు దీని గురించి పునరాలోచించి వెంటనే రద్దు చేయాలని కోరుతాను. Thank you.